నేను యోగాలో జాయిన్ అయ్యి 7 మంత్స్ అయింది సార్. నాకు ఉమా అబ్బూరి ఆవిడ నన్ను జాయిన్ చేసింది. ఓకే, ఇప్పుడు నేను యోగా చేయకముందు అసలు నడిస్తే కాళ్ళ నొప్పులు వచ్చేది, ప్రయాణం చేస్తే నాకు ఒళ్ళంతా నొప్పులు వచ్చేది, ఇంటికి వచ్చి ఒక్క పని చేసుకునేదాన్ని కాను సార్ అప్పుడు. ఇప్పుడు 7 మంత్స్ అయిన తర్వాత మొన్న నేను కుంభమేళం వెళ్ళాను సార్. నేను కుంభమేళం వెళ్తే అక్కడ అసలుకి మనకి వెళ్ళడానికి యాక్సెసే లేదు సార్, దేంట్లో వెళ్ళడానికి కూడా కాలు నడక మీదే వెళ్ళాలి. 30 కిలోమీటర్స్ నడిచాను సార్ నేను. నడిచి మళ్ళీ అక్కడ మళ్ళీ 40 కిలోమీటర్స్ ఏమో బైక్ మీద వచ్చాను అక్కడి నుంచి బయటికి రావడానికి. సో వచ్చిన తర్వాత కూడా నాకు అసలుకి ఏంటంటే ఎటువంటి నొప్పి లేదు, అసలుకి అలసట లేదు. అంతా మీ దయే సార్ అంతా.
అండి. ఇప్పుడు అది వజ్రలక్ష్మి హస్బెండ్ మాట్లాడుతున్నాను నేను, జీవీరావు.
జీవితరా?
సార్ ఫ్రంట్కి రండి సార్.
పర్వాలేదు.
సార్.
అంటే ఆ వాక్ నమస్తే. సరే, ఆ వాకింగ్ 25 kilometers, bike 40 kilometers అది ఓకే. కానీ దీని ముందర ఏంటంటే మేము యాక్చువల్లీ ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుంచి కార్లో వెళ్ళాం. సో ఆ ట్రాఫిక్ జామ్ తోటి it took for us 24 hours from Delhi to Prayagraj. అంటే 24 గంటలు కార్లో కూర్చొని ఆ తర్వాత ఆ రోజు ఇంకా ఫుడ్ ఏం లేదు మాకు. అంటే స్నానం చేసే ముందు ఫుడ్ చేయకూడదని తినకూడదని వెళ్ళాము. సో 25 కిలోమీటర్స్ నడక, మళ్ళీ ఒక 40 కిలోమీటర్స్ బైక్, ఇవన్నీ కూడా సస్టైన్ చేసి she could able to be in our normal అనమాట. That is the achievement. అది purely we feel due to this ఈ 7 మంత్స్ చేసిన యోగా వల్లే అది జరిగిందని 100% we are believing in that. అది thank you అండి.